Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. వంకాయలు ఎప్పుడైనా పచ్చడికి నిల్వ పచ్చడి కావాలంటే ఈ కలర్లో ఉండాలి ఫ్రెండ్స్. మనం ఒక 15 డేస్ దీనికి వాటర్ వేయకూడదు. వాటర్ అయిపోతే గట్టిగా కాయ అయిన తర్వాత మనకి పచ్చడికి చాలా నిల్వ ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. పచ్చడి చేయాలంటే కంపల్సరీగా వాటర్ 15 డేస్ ఆపేయాలి. చూసారా వంకాయ? చూసారా ఫ్రెండ్స్, గుండ్రం వంకాయ. చూడండి, మా గార్డెన్లోవి ఆర్గానిక్ పద్ధతిలో పండించిన వంకాయలు. ఇందులో ఆర్గానిక్గానే పచ్చడి చేస్తున్నాం. చాలా కాయలు ఉన్నాయి, అన్ని పట్టుకోలేకపోయాను, కొన్ని మాత్రమే పట్టుకున్నాను. సో ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కొయ్యాలి. ఈ వంకాయలు కొయ్యటం వరకు బాగుందా? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.